Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విసన్నపేట మండలం నూతిపాడు గ్రామం ఎంపీయూపీ పాఠశాలకు తాళాలు వేసిన పిల్లలు, స్కూల్ కమిటీ, పేరెంట్స్. ఇద్దరు ఉపాధ్యాయులను పాఠశాలలోనే ఉంచి తాళాలు వేసిన ఘటన. గేటు ఎదుట రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు, తల్లిదండ్రులు. పోలీసులు, విద్యాశాఖ అధికారి వచ్చి సద్దుమణిచే ప్రయత్నం చేస్తున్నారు. గత 8 నెలలుగా స్థిర ఉద్యోగులు లేరని తల్లిదండ్రుల ఆందోళన. ఎంఈఓ, ఎండిఓ, స్థానిక సర్పంచ్, డీఈఓలకు మొరపెట్టుకున్న ఫలితం శూన్యం అంటున్న తల్లిదండ్రులు. స్కూల్ మొత్తం గందరగోళం. తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ, విసన్నపేట ఎస్ఐ సత్యనారాయణ రావడంతో సమస్య సద్దుమణిగింది.
ఆ మాట చెప్పు.
ఇప్పుడు బయటికి వస్తున్నంటే ఇప్పుడు అవ్వ మీరు లోనకి మీరు రానున్నారంటే మేము అది లోపల తాళం వేసింది. ఇప్పుడు బయటికి ఎందుకు రామయ్యా అని అంటే మేము ఇప్పుడు బయట స్టూడెంట్లు రాలేం కదా, మన బడుగులు పెట్టి మా డ్యూటీ ప్రకారం 4 గంటలు స్కూల్లో ఉంటామన్నాం. అది ఉంటే లోన్ పెట్టి తాళం వేసింది. మరి ఓఎంఆర్లు ఇప్పుడు అప్పు చెప్పాలి, ఈ ఓఎంఆర్లో మేము తీసుకోవాలి రావాలిగా. ఇవన్నీ ఇప్పుడు ఎన్ని వదిలేసి ఆడికి వచ్చేస్తే మీరు ఇప్పుడు ఏమంటారు, ఈ వీడియోలోనే పిల్లల్ని సపోర్ట్ చేసి మీరే చేస్తున్నారు అంటారు. మనం ఏంటి, మన ధర్మం ప్రకారం డ్యూటీ ప్రకారం 4 గంటలు స్కూల్లో ఉండాల్సిందే. అది
ఓకే.
మీకు మేమేమన్నాం అంటే పోయినసారి ఎడ చేశారు, మండల ఆఫీస్కి వచ్చి ఇదే చేస్తే ఇంకా క్లారిటీ ఉండేదిగా.
అదే.
అది అలా అప్పుడు
అని చెప్పేసి మీరు మాట్లాడారు. మీరు మాతో మాట్లాడారు. ఎంఈఓ అన్నదండి, మాదేం బాధ్యత లేదని చెప్పారు.